జగజ్జనని దక్షునికి వరం ఇచ్చినా ఒక షరతు కూడా విధించింది. అది ఏమిటి? బ్రహ్మదేవుని సంతోషానికి కారణమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మహాశక్తి తపస్సు చేస్తున్న దక్షుడి ఎదుట సాక్షాత్కరించి నీ కోరిక నెరవేరుతుంది. కానీ దక్ష, శివుడు ఎన్ని రూపాలలో ఉన్నా నేనే ఆయన దాసిని. నీవు కోరుకున్నట్లే నేను నీ కుమార్తెగా ఉద్భవిస్తాను. కానీ ఏనాడైతే నువ్వు నా యందు ఆదరాన్ని కోల్పోతావో ఆ రోజే నేను నా దేహత్యాగం చేసి నా నిజ రూపంలో ఉంటాను, లేదా మరో దేహాన్ని ధరిస్తాను. ఈ విధంగా దక్ష ప్రజాపతిని అనుగ్రహించి మహాశక్తి అంతర్ధానమైంది. లోకమాత తన కూతురుగా జన్మించబోతున్నదని ఆనందంతో దక్షుడు తన ఆశ్రమాన్ని చేరుకున్నాడు. అమ్మవారు వరం ఇస్తే ఇంకా ఆలస్యం ఉంటుందా? దక్షుడికి తన భార్య అయిన వీరిని ద్వారా ఒకానొక సుముహూర్తంలో జగన్మాత అయిన మహాశక్తి ఆవిర్భవించింది. లోకాలు ఆనందించాయి. బ్రహ్మ, విష్ణు తదితరులు అంతా వచ్చారు. అందరూ ఆ మహాశక్తిని దర్శించడానికి బారులు తీరి నిలబడ్డారు. ఆ మహాశక్తి పుట్టినందుకు ఫలితం దక్కింది అని అందరూ అనుకుంటుంటే తన పట్టుదల నెరవేరిందని బ్రహ్మ ఆనందించాడు. మరో సుముహూర్తాన సత్యస్వరూపిణి అయిన ఆ సతీదేవి యొక్క బాలికా రూపానికి ఉమా అని దక్షుడు నామకరణం చేశాడు. ఉమ చిన్నతనం నుండి ఆ పశుపతి లీలలు వింటూ మననం చేసుకుంటూ ఆడుతూ పెరిగింది. ఆమె యుక్త వయసుకు వచ్చిన తరువాత బ్రహ్మదేవుడు వెళ్ళి సందర్శనం చేసుకున్నాడు. అవతార కారణం గుర్తు చేసి వెళ్ళిపోయాడు. ఇక ఆనాటి నుండి ఆమె మరింత దృఢంగా శివపూజ చేయడం ఆరంభించింది.